ప్రధానమంత్రి, దేశ ఆర్థిక సంస్కరణల రూపశిల్పి మన్మోహన్ సింగ్ కన్నుమూశారు. నిన్న రాత్రి ఆయన తీవ్ర అనారోగ్యానికి గురి కావడంతో వెంటనే కుటుంబ సభ్యులు ఎయిమ్స్కు తరలించారు. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు అత్యవసర వార్డులో చేరిన ఆయనను కాపాడేందుకు వైద్యులు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. దీంతో రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాలకు మన్మోహన్ సింగ్ మరణించినట్టు వైద్యులు ప్రకటించారు. వయసు రీత్యా తలెత్తిన అనారోగ్య సమస్యలతో ఆయన ఇంటి వద్ద అకస్మాత్తుగా స్పృహ కోల్పోయారని ఎయిమ్స్ వైద్యులు తెలిపారు. ఆసుపత్రికి వచ్చాక తీవ్రంగా ప్రయత్నించినా కాపాడలేకపోయామని వైద్యులు వెల్లడించారు. మన్మోహన్కు భార్య గురుశరణ్ కౌర్, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. సాధారణ ఉద్యోగిగా మొదలై దేశ ఆర్థిక ముఖచిత్రాన్ని మార్చిన వ్యక్తిగా మన్మోహన్ సింగ్ జీవిత చరిత్ర అసాధారణం. పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన పాకిస్తాన్లోని పంజాబ్ గాహ్ గ్రామంలో మన్మోహన్ సింగ్ జన్మించారు. పంతొమ్మిది వందల యాభై రెండులో తన బ్యాచిలర్ డిగ్రీని పంజాబ్ యూనివర్సిటీ నుంచి, పంతొమ్మిది వందల యాభై నాలుగులో మాస్టర్స్ డిగ్రీని చండీగఢ్ యూనివర్సిటీ నుంచి పూర్తి చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడులో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో బ్యాచిలర్స్ డిగ్రీని, ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండులో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ను పూర్తి చేశారు. మన్మోహన్ సింగ్ సాధారణ లెక్చరర్గా తన ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మధ్య ఆర్థిక శాస్త్రంలో సీనియర్ లెక్చరర్గా సేవలందించారు. ఆ తర్వాత పంజాబ్, చండీగఢ్ వంటి విశ్వవిద్యాలయాల్లో ఆర్థిక శాస్త్రంలో ప్రొఫెసర్గా పనిచేశారు. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో Jawahar Nehru University, Delhi School of Economics, Delhi యూనివర్సిటీలో గౌరవ ప్రొఫెసర్గా సేవలందించారు. ఆ తర్వాత I M F, Reserve Bank governor వంటి అంతర్జాతీయ స్థాయి బాధ్యతలను నిర్వహించారు. ఆ తర్వాత ఏకంగా కేంద్ర ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా సేవలందించారు. ఇలా సాధారణ ఉద్యోగిగా మొదలైన మన్మోహన్ జీవిత ప్రయాణం ప్రధాని స్థాయికి చేరడం ఎంతో స్ఫూర్తిదాయకం. భారతదేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి మన్మోహన్ చేసిన కృషి వెలకట్టలేనిదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఆయన వినూత్న ఆలోచనలు, సరళీకృత ఆర్థిక వ్యవస్థ నిర్ణయాలు దేశ ఆర్థిక వ్యవస్థకు బలమైన పునాదులు వేశాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై ఆరు మధ్య పివి నరసింహారావు హయాంలో ఆర్థిక మంత్రిగా ఉన్న మన్మోహన్ సింగ్ ఎన్నో విప్లవాత్మక నిర్ణయాలకు శ్రీకారం చుట్టారు. దేశాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టించారు. ఎల్పీజీ సంస్కరణలు ప్రవేశపెట్టిన ఘనత మన్మోహన్ సింగ్దే. భారత ఆర్థిక వ్యవస్థలో ఆర్థిక సంస్కరణలను ప్రవేశపెట్టడంలో మన్మోహన్ సింగ్ కీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంక్షోభ సమయంలో ఆర్థిక మంత్రిగా ఉన్న మన్మోహన్ ఎన్నో ఆర్థిక సంస్కరణలు భారత ఆర్థిక వ్యవస్థకు ఊతమిచ్చాయి. ఆర్థిక సంస్కరణలతో ఎగుమతులు పెంచడం, దిగుమతులపై నియంత్రణలను సడలించడం, విదేశీ పెట్టుబడులకు అవకాశాలను పెంచడం వంటి చర్యలు చేపట్టారు.
పరిశ్రమల ఏర్పాటుకు అవసరమైన అనుమతులను సులభతరం చేసి వ్యాపార కార్యకలాపాల్లో పారదర్శకతను తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటి సంస్కరణల తర్వాత భారత జీడీపీ వృద్ధి రేటు గణనీయంగా పెరిగింది. పంతొమ్మిది వందల ఎనభైలలో మూడు నుంచి నాలుగు శాతం వృద్ధి రేటు ఉండగా పంతొమ్మిది వందల తొంభైల మధ్యన ఆరు శాతం దాటింది. ఇక విదేశీ పెట్టుబడులకు కూడా మన్మోహన్ సింగ్ అవకాశం కల్పించారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు యూపీఏ హయాంలో భారత ప్రధానిగా మన్మోహన్ సింగ్ పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ప్రారంభంలో రాజ్యసభ నుంచి పదవీ విరమణ చేశారు. ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఎగువ సభలో తన రాజకీయ ప్రస్థానాన్ని ముగించారు. ఇటీవల అనారోగ్య కారణాలతో క్రియాశీల రాజకీయాలకు మన్మోహన్ సింగ్ దూరంగా ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మన్మోహన్ సింగ్కు పద్మ విభూషణ్ ఇచ్చింది భారత ప్రభుత్వం. రెండు వేల పదిహేడులో ఇందిరాగాంధీ శాంతి బహుమతి అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులో ఉత్తమ ఆర్థిక మంత్రిగా యూరో మనీ అవార్డును అందుకున్నారు. రెండు వేల రెండులో అవుట్ స్టాండింగ్ పార్లమెంటేరియన్ అవార్డు పొందారు. రెండు వేల పదిలో వరల్డ్ స్టేట్స్మెన్స్ అవార్డు వరించింది. ఫోర్బ్స్ అత్యంత శక్తివంతుల జాబితాలోనూ మన్మోహన్కు చోటు దక్కింది. ఆర్థిక మంత్రిగా, రెండుసార్లు ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ అందించిన సేవలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. మన్మోహన్ను స్మరించుకుంటూ యావత్ భారతావని నేడు ఆయన మృతి పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేస్తోంది. Bureau report, Doordarshan news.